స్టార్ మా నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్లోకి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేసింది కావ్య. అయితే బిగ్ బాస్ హౌస్లోకి కావ్య ఎంట్రీ ఇవ్వడానికి గల కారణం ఏంటి అంటే సీరియల్ ప్రమోషన్. అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా అంటే ఫైవ్ ఫైనలిస్ట్ అయితే ఉండడం జరిగింది. అయితే వీళ్ళని కొంచెం హుషారుపరచడానికి అలానే కొంచెం ఆనందపరచడానికి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికీ కూడా బిగ్ బాస్ అయితే బయట నుండి కొంతమంది సీరియల్లో పాపులారిటీస్ అయిన సెలబ్రిటీస్ని బాస్ హౌస్లోకి పంపడం అయితే జరిగింది. అయితే మొదటిగా బ్రహ్మముడి సీరియల్ నుంచి మరికొంతమంది సెలబ్రిటీస్ రాగా, దాని తర్వాత ఇల్లు ఇల్లాలు పిల్లలు అనే సీరియల్ నుండి మరికొంతమంది సెలబ్రిటీస్ రాగా, సీరియల్ నుండి అయితే కావ్య అయితే బిగ్ బాస్ హౌస్లోకి ఒక సెలబ్రిటీగా అయితే ఎంట్రీ ఇచ్చేసింది. అయితే ఒక్కసారిగా కావ్యని చూసిన నిఖిల్ అయితే చాలా ఎమోషనల్ అయిపోయాడనే చెప్పాలి. అయితే కావ్య కూడా అంతే ఎమోషనల్ అయ్యింది. నిన్ను వదిలి ఉండలేను నిఖిల్, నిన్ను వదిలి ఉండాలి అంటే చాలా కష్టంగా ఉంది. ఇన్ని రోజులు గడిచింది కానీ ఇప్పటి నుంచి అసలు ఉండలేకపోతూ ఉన్నాను. నువ్వు బిగ్ బాస్ హౌస్ నుండి టైటిల్ విజేత అయ్యి బయటికి తిరిగి రాగానే మనం పెళ్లి చేసుకుందాము అంటూ ఎమోషనల్ అవుతూ ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ ఆనందపడిపోయారు. వరకు విడిపోయి ఉన్న జంట ఇప్పుడైనా ఈ షో ద్వారా కలాలని మనం కూడా కోరుకుందాం.